ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, కేపీహెచ్బి అండ్ మాదాపూర్.
నమస్కారం. karthika puranam ఇరవైవ రోజు పారాయణలోకి వచ్చాం. ఇరవై రోజులు అయిపోయినాయండి. ఇంకా పది రోజుల్లో కార్తీకం వెళ్ళిపోతుంది. పృథు చక్రవర్తి దేవర్షి అయిన నారద మహామునిని ఇలా అడుగుతున్నాడు. దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతోటి సంబోధించావు. శ్రీవారికి అంతటి ప్రియకరమైన ఆ తులసి మహాత్మ్యాన్ని వినిపించమన్నారు. తులసి అన్నెడలా కనపడుతుందండి మనకి. ఒక్క తులసి చెట్టు పెట్టుకుంటే ఒక సంవత్సరం ఆరు నెలలు తిరిగేసరికి చిన్న చిన్న తులసి చెట్లు చుట్టుపక్కల వస్తాయి. ఈ తులసి చెట్టు మీద నుంచి వీడి గాలితోటి గాలి విస్తారంగా వచ్చిందంటే ఈ తులసి రెమ్మలు ఎగిరి ఎక్కడో పడి కింద కూడా చిన్న చిన్న మట్టి, కాస్త మట్టి ఉన్న స్థలాల్లో కూడా తులసి సులువుగా మొలుస్తుంది. తులసిని బ్రతికించడం సులువు, కాపాడడం కూడా సులువే. అంత సులువుగా వచ్చేటువంటి తులసి చెట్టు విష్ణువుకి పరమ ప్రీతికరం అని చెప్తారు. తులసి చెట్టుని ఎట్లా కాపాడాలి, ఎలా సేవించుకోవాలి, ఇవన్నీ చాలా విధానాల ప్రకారం ఉంటాయండి. కొందరి ఇళ్లలో అయితే మాకు అసలు తులసి ఇది లేదంటారు, ఆనమాయి లేదండి, తులసి చెట్టు పెట్టుకోవచ్చు అంటారు. ఆనమాయి లేకపోవటానికి పూజకి ఆనమాయి ఉండదు. నేను కూడా మాకు తులసి పూజ లేదండి, పురాణ సందర్భంలోనే ఈ మాట చెప్తున్నా. తులసి తోటి పూజిస్తాం మేము. తులసికి పూజ చేసే విధానం నా చిన్నతనంలో తెలీదు. నేను బాగా పెద్దదాన్ని అయ్యాక వివాహ తర్వాత అనంతరమే తెలుసుకున్నా. తులసికి చక్కగా పూజ చేస్తే అప్పుడు సినిమాల్లో చూసేవాళ్ళం, ఏమిటో కొంతమంది చేసుకుంటారు అనుకునేవాళ్ళము. తులసిని పూజించడం వల్ల మనకి ప్రధానంగా వనగూడే ప్రయోజనం ఏంటంటే ఒక ఎక్కువ ఆరా కలిగి ఉంటుంది, జీవశక్తి ఎక్కువగా కలిగి ఉంటుంది తులసి చెట్టు. ఈ చెట్టుని రోజు ముట్టుకోవటం వల్ల శుభ్రం చేయటానికి తులసి వనాన్ని లోపలికి వెళ్ళాలి, దాని చుట్టూతా ప్రదక్షిణ చేయాలి, నీరు పోసేటప్పుడు తాకుతాము, ఇట్లా ముట్టుకుంటాము. ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రధానంగా స్త్రీల ఆరోగ్యానికి తులసి చెట్టు సేవ ఎక్కువ మంచిది. అందుకని పూర్వ ఋషులు మనకి ఆలోచించి ఈ తులసి విధానాన్ని ప్రవేశపెట్టారు, పూజా విధానాన్ని. పూజ లేదు కానీ తులసిని మన పెరట్లో పెంచుకోవచ్చు కదా. ఆ ఆ లక్షణంగా అయినా మనం దాని దగ్గర శుభ్రం చేస్తాం, దాని చుట్టూతా తిరుగుతాం, ముట్టుకుంటాం. ఏ ఆరోగ్యానికి అవసరమైందో జలుబు చేసిందని రెండు తులసి దళాలు తెంపి నోట్లో వేసుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం. ఆనమాయి లేకపోయినా తులసి చెట్లు పెంచుకోవచ్చండి. మనం పరమ పవిత్రగా భావించేటువంటి తులసమ్మ తల్లి గురించి ఇప్పుడు చెప్తున్నారు కథ. నారదుడు చెప్తున్నాడు, శ్రద్ధగా వినురాజా. పూర్వం ఒకసారి ఇంద్రుడు సమస్త దేవతా అప్సర సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడట. ఆయన చుట్టూతా మొత్తం నవగ్రహాలు, తర్వాత అప్సరోగణము అంతా మందిమాగదులతో సహా వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ సమయానికి పరమేశ్వరుడు భేతాళ రూపిగా ఉన్నాడట. అయితే భీత మహాదంశ నేత్రాలతోటి మృత్యుభయంకరంగా ఉన్న ఆ స్వరూపంలో ఉన్న ఆయన్ని శివుడుగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని ఆయననే ప్రశ్నించాడట ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబు ఇయ్యలేదు. ఆయన మంచి రౌద్రంతో ఉన్నాడు. నేను శిక్షిస్తున్నాను, ఎవడు రక్షిస్తాడో చూస్తానని ఏం చేశాడట ఇతను, ఇంద్రుడు వజ్రాయుధంతో అతని కంఠసీమ మీద కొట్టాడు, మెడ మీద కొట్టాడట, మెడ కొట్టాడు. కొట్టేసరికల్లా మెడ నల్లబడింది. అక్కడి నుంచి ఏమైంది, ఈ వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. ఆ ఊరికే గుచ్చుకుని నల్లబడింది తప్పిస్తే అంతకంటే ఏం అవ్వలేదు. వజ్రాయుధం బూడిదైపోయేసరికల్లా అక్కడి నుంచి ఈయన దగ్గరికి వెళ్ళి కొట్టాడు కదా, ఈ కొట్టిన సమయంలో ఆ భీషణ మూర్తి నుంచి ఇలా మంటల్లాగా వచ్చేసినట్టు ఒక తేజస్సు బయటకు వస్తుంది. ఆ తేజస్సు దేవేంద్రుణ్ణి కూడా దగ్ధం చేసేలాగా ఉండటంతో దేవగురువైన బృహస్పతి ఆ భేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఈ ఇంద్రుణ్ణి వెనక్కి లాగి అతనికి బోధించి, ఈయనే శివుడులాగా తెలుస్తున్నాడు, నీ శక్తిని నిర్వీర్యం చేయగలిగిన వాడు మహాదేవుడే అయి ఉండాలి, నమస్కారం చేయి, ప్రాణ శరణాగతి చేయమని పరిపరి విధాలుగా చెప్పి అతనితోటి నమస్కారం చేయించాడు. తర్వాత ఈ విధంగా శాంతి స్తోత్రం కూడా చేశాడట. భేతాళకృత బృహస్పతికృత భేతాళ శాంతి స్తోత్రం. నమోది దే నమో దేవాదిదేవాయ త్ర్యంబకాయ కపర్దినే త్రిపురఘ్నాయ శర్వాయ నమోంధక నిశూనవే విరూపాయ విరూపాయాదిరూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకర్త్రే వై యజ్ఞానాం ఫలదాయినే కాలాంతకాలకాలాయ కాలభోగిధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః అని ఇలాంటి అద్భుతమైన శ్లోకాలతోటి బృహస్పతి ఆ భేతాళ స్వరూపంలో ఉన్న మహాదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించాడు. ఈ విధంగా ప్రార్థించడంతో ఆ మహాభేతాళ స్వరూపంలోంచి సాధారణ శివస్వరూపంలోకి వచ్చినటువంటి పరమేశ్వరుడు లోకనాశకమైన తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి నువ్వు బ్రతికించినందుకు కాను, ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతోటి ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏదైనా వరం కోరుకోమన్నాడు. అంటే అప్పుడు ఆ మాట మీద బృహస్పతి అన్నాడట, పరమేశ్వర, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, స్తోత్రాల్లో కూడా మమ్మల్ని రక్షించని అడిగాను, ఇప్పుడు కూడా త్రిదివేశుని త్రిలోకాలని కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు. ఎందుకంటే ఆయన కోపం వచ్చేసరికి ఆ కంట్లో నుంచి మంట వచ్చేస్తుంది. నీ ఫాలాగ్ని జ్వాలల్ని శాంతింపచెయ్యి, ఇదే నా కోరిక మహాదేవా అని అనేక విధాలుగా ప్రార్థించేసరికి పరమేశ్వరుడు సంతోషించి, వాచస్పతి, నా మూడో కంటి నుంచి వెలువరించిన అగ్ని వెనక్కి తీసుకోదగింది కాదని తెలుసుకో. అయినా నీ ప్రార్థనని మన్నించి ఈ అగ్ని లోకదహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలోకి చిమ్మేస్తున్నాను. అంటే ఎప్పుడైతే ఇంద్రుడు ఈయన్ని దెబ్బ కొట్టాడో ఆయన త్రినేత్రం తెరుచుకుంది, నేత్రంలో నుంచి ఒక మంట అగ్ని జ్వాల బయటకు వచ్చింది. బృహస్పతి అనేక విధాలుగా స్తుతించి స్వామి అయ్యవారిని ప్రసన్నం చేసుకుంటే ఆ బయటికి వచ్చిన మంట ఇంకా ఎక్కడికి వెళ్ళాల, అలా జ్వాల వెలువడుతోందనమాట. ఆయన కన్ను మూసి మూడవ కన్ను త్రినేత్రాన్ని మూసేసి ఈ అగ్ని జ్వాలని సముద్రంలోకి నెట్టేశాడట. నెట్టేస్తే అలాగే చేశాడు. చేసేసరికి ఆ అగ్ని గంగాసాగర సంగమాన పడి బాలక రూపాన్ని ధరించింది. సముద్రంలో పడితే ఏమయ్యేదో నదీసాగర సంగమంలో పడేసరికి సంగమంలో ప్రాణులు పుడతాయి కదా, మనకు కూడా అంతే, సంగమం వల్లే సంగంతో ప్రాణులు పుడతాయి. ఈ నదీ సాగర సంగమం అంటే స్త్రీ పురుష సంగమం లాంటిదే అది. ఆ సంగమంలో ఎప్పుడైతే ఈ అగ్ని జ్వాల వెళ్ళి పడిందో అదొక బాలక రూపాన్ని ధరించిందట. పుడుతూనే ఏడ్చిందట. ఎట్లాంటి ఏడుపు అంటే అది ఆ రోదన ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతము, స్వర్గంతో పాటు సత్యలోకం దాకా అంటే బ్రహ్మదేవలోకం దాకా కూడా చెవుడు వచ్చేసింది, చెవులు దిబ్బళ్ళేసేసినట్టు అది ఆ ఏడుపు శబ్దానికి. ఆ రోదన ధ్వని విన్న బ్రహ్మ పరుగు పరుగున సముద్రుడి దగ్గరికి వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడని సముద్రుడిని అడిగేసరికి సముద్రుడు ఆయనకి నమస్కరించి గంగా సంగమంలో జన్మించాడు కనుక ఇతను నా కుమారుడే, మరి వీడికి జాతకర్మాది సంస్కారాలు చేయమని కోరాడట. మా సంగమంలో పుట్టాడు కాబట్టి పైనుంచి వచ్చినా కూడా మన వల్ల జన్మించాడు కాబట్టి వీడు మా పుత్రుడేనని సముద్రుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకుని వీడి జాతకర్మలు చేయమంటే ఈ పిల్లవాడు చంటివాడు, ఆ పుట్టిన పిల్లవాడట బ్రహ్మదేవుడు గడ్డాన్ని పట్టుకుని గడ్డాన్ని పట్టుకుని ఊగటం మొదలుపెట్టాడట. గడ్డం పట్టేసుకున్నాడు గట్టిగా. కొంతమంది చంటి పిల్లలు చూడండి వేళ్ళు పట్టుకుంటారు, వదిలిపెట్టరు, అప్పుడప్పుడు కనపడుతుంది రేర్గా. ఈ పిల్లవాడు మహాబలశాలి అవ్వటం, తన రుద్రాంశ సంభూతుడు అవటం వల్ల అలాంటి తీవ్రమైన ధోరణి ఉందన్నమాట వాడికి. ఆ పట్టుకుని ఊగుతుండేసరికల్లా బ్రహ్మదేవుడికి కళ్ళనీళ్ళ పర్యంతం ఎంత గడ్డం పట్టుకుని వెంట్రుకలు పట్టుకుని లాగితే నొప్పెట్టదు. ఆ ఒకసారి బాధ కలిగి ఆయన కంట్లో ఇంచి నీ ఒక చుక్క నీరు వచ్చిందట. విధాతనట, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చిందిన నీటిని ధరించిన వాడుగా వీడు జలంధరుడు అనే పేరుతోటి విఖ్యాతుడవుతాడు. కంటి నీటిని బ్రహ్మదేవుడి కంటి నీరు వాడి మీద పడింది, ఆ పిల్లవాడి మీద, అందుచేత జలంధరుడు అనే పేరుని పెట్టాడట. సకల విద్యావేత్త వీరుడు అయి శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు. పరమేశ్వరుడి చేతిలోనే వీడికి మరణం ఉందని చెప్పి దీవించి వాడిని పట్టాభిషిక్తుని చేశాడు. ఆ జలంధరుడికి కాలనేమి అనే రాక్షసుడి కూతురైనటువంటి బృందనిచ్చి వివాహం చేశారట. రూపవయోబల విలాసుడైన జలంధరుడు బృందను భార్యగా స్వీకరించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుంచి భూమిని ఆక్రమించి స్వర్గంలాగా పరిపాలించడం మొదలుపెట్టాడు. రుద్రాంశ సంభూతుడు అవటం వల్ల పరమ బలశాలిగా తయారయ్యాడు. అత్యద్ అత్యద్భుత వీర్యాన్ని కలిగి ఉన్నాడు, పరాక్రమశాలిగా. తర్వాత బ్రహ్మదేవుడి వరం వల్ల వరగర్వంతో వాడు గర్వించి లోకాలన్నింటినీ జయించి పరిపాలించడం మొదలుపెట్టాడు. నారద మహర్షి ఇంకా చెప్తున్నారు, పూర్వం దైవోపహతమై పాతాళాది లోకాలలో దాగిన నా దానవ బలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా సంచరించడం మొదలుపెట్టింది. ఆ జలంధరుడు ఒకనాడు శిరోవిహీనుడైన రాహును చూసి వీడికి తలలేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగర మథనము, అమృతపు పంపకము, ఆ సందర్భంగా విష్ణువు అతని తల తెగవేయటము ఇత్యాదిగా గల ఇతిహాసం అంతా చెప్పాడు. ఇది ఎప్పుడు జరిగిన కదండి? క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృతాన్ని దేవతలకి మాత్రమే పంచే ఉద్దేశంలో ఉన్న ప మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చి దానవులని మోహపరిచి రాక్షసులకి పంపించి పంచిపెట్టాడు అమృతం. రాహువు అది తెలుసుకుని దేవతల రూపాన్ని ధరించి దేవతల మధ్యలో కూర్చుని అమృతాన్ని స్వీకరించాడు. అయితే విష్ణుమూర్తి ఏం చేశాడు, వాడి తల తెగటార్చాడు. మొండెం వేరే తల వేరేగా ఉన్నాయి, రాహువు కేతువు అంటారు కదా. వాడికి తల లేకపోయేసరికల్లా శిరోవిహీనుడు, వాడికి తల లేదు. ఇక తల లేకపోతే అడిగేసరికల్లా ఇదంతా విషయం తెలుసుకున్నాడు. ఇది వినేసరికల్లా సముద్ర తనయుడైన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని వధించడం పట్ల చాలా మదన పడ్డాడు. సముద్రుడు నా తండ్రి, ఆయన్ని వేరే వాళ్ళు చిలకటం ఏమిటి, నొప్పెట్టుతుంది కదా చిలికితే. సముద్రుని మధించటం అంటే బాధించటంగా భావించాడనమాట. ఆ తర్వాత ఖష్మరుడు అనేవాడిని దేవతల దగ్గరికి రాయబారిగా పంపించాడట. వాడు ఇంద్రుని వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుడి దూతని, ఆయన పంపించిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మధించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పచెప్పు. సముద్రంలో నుంచి ఎన్ని వచ్చినాయండి? లక్ష్మీదేవి వచ్చింది, చంద్రుడు వచ్చాడు, ఓషధులు వచ్చాయి, ఐరావతం వచ్చింది, కల్పవృక్షం, కామధేనువు, తర్వాత ఎన్నో అప్సరసలు ఎంతోమంది, వజ్రాలు, రత్నాలు, మణులు, కౌస్తుభాలు, యో లెక్కలేదు ఎన్నొచ్చినాయో, శంఖాలు గవ్వలతో సహా మథనంలోంచి పుట్టినవే. మా తండ్రిని మథించటం వల్ల వచ్చినవన్నీ కూడా మా తండ్రిలోంచి వచ్చాయి కాబట్టి అది మా ఆస్తి, మాది మాకు అప్పచెప్పి తీరాలి నువ్వని ఒక శ్రీముఖాన్ని పంపించాడు. చెప్పేసరికల్లా ఈ అమరేంద్రుడు అన్నాడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువలనే సముద్ర మథనం చేయవలసి వచ్చింది. ఇప్పటి మీ రాజులాగానే గతంలో శంఖుడనే సముద్రనందనుడు కూడా అహంకరించి ప్రహంకరించి ప్రవర్తించి అహంకారంతో ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధింపబడ్డాడు. కాబట్టి సముద్రమథన కారణాలన్నీ కూడా కారణాన్ని దైవతగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించుకో అని చెప్పాడు. ఘష్మరుడు జలంధరుడి దగ్గరికి వెళ్ళి మఘుడు చెప్పిన ఈ దే దేవేంద్రుడు చెప్పిన విషయాలన్నీ చెప్పించాడు చెప్పేశాడు. ఆయన కేకలేశాడు, తిట్టాడు, దురుసుగా ప్రవర్తించాడు, దిక్కుని చోట చెప్పుకోమన్నాడు. మరి వాక్యాలు అలాంటివే కదా ఇంచుమించుగా, అవన్నీ చెప్పాడు. చెప్పేసరికల్లా మండి పడిపోయేటట జలంధరుడు. మరుక్షణమే స్వర్గం మీద సమరం ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతల మీదకి దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల పరిఖ బాణ గదాది ఆయుధాలతో పరస్పరము ప్రహరించుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న అన్ని ఆయుధాలతోటి చచ్చేలా కొట్టుకున్నారు. రథగజ తురగాదిక శవాలతోటి రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు ఆ మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవని విద్యతోటి బతికిస్తుండగా, మృత సంజీవని విద్య కథ తెలుసు కదండి, కచుడు దేవయాని కథ చెప్తాం, అందులో ఈ మృత సంజీవని చాలా విశేషంగా కనపడుతుంది. ఆయనేమో ఈ చచ్చిపోయిన దానవులందరినీ మృత సంజీవనితో బ బతికిస్తున్నాడు. దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీద ఉన్న దివ్యౌషధాలతోటి చైతన్యవంతం చేయటం మొదలుపెట్టాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారేయించాడు. ఇది వాళ్ళు కూడా బతికొస్తున్నారు, మన వాళ్ళు బతుకుతున్నారంటే మన దగ్గర మృత సంజీవని ఉంది, వీళ్ళ దగ్గర మృత సంజీవని లేదు దేవతల దగ్గర. ఎట్లా వీళ్ళు బతుకుతున్నారంటే ద్రోణగిరి మీద అద్భుతమైన మూలికలు ఉన్నాయి, వాటితోటి చచ్చినవాడు బతికేందుకు అవకాశం ఉంది. మనకు కూడా మూలికా వైద్యం కోమాల్లో ఉన్న వాళ్ళని లేవదీస్తుందని చెప్తారు కదా. ఎప్పుడైతే ఈ రహస్యాన్ని గ్రహించాడో శుక్రుడు ఇతను జలంధరుడికి చెప్పగానే జలంధరుడు ఏం చేశాడు, మహాశక్తివంతుడు కదా, ఆ ద్రోణగిరిని ఎత్తి సముద్రంలోకి విసిరేసేసాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింపశక్యం కాకుండా ఉన్నాడు, అందువలన ప్రస్తుతానికి దాక్కుందాము, ఎవరి దారిని వాళ్ళు ఇళ్ళకెళ్ళిపోండి, పారిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే గురువే కన్నా భయపడితే ఇంకేముందండి, పెద్దవాడు భయపడ్డాడంటే చిన్నవాళ్ళకి ఆటోమేటిక్గా భయం వేస్తుంది. భయార్తులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరుపర్వత గుహాంతరాలని ఆశ్రయించారు. మేరుపర్వతం దగ్గరికి దేవతలు దానవులు రారు, అది వేరొకరికి తెరవబడదనమాట. ఆ లోపల గుహల్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు. అంతటితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభ నిశుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతల్ని బందీల్ని చేయడం కోసం కొంత సైన్యంతో మేరు పర్వతాన్ని సమీపించాడు. మేరు పర్వతాన్ని సమీపించాక ఏం జరిగిందో రేపటి భాగంతో తెలుసుకుందామండి. ఈ రోజుతో ఇరవయో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.